టీడీపీకి పొలిట్ బ్యూరో ఉన్నట్టు వైసీపీకి ఏముంది అంటే కేంద్ర కమిటీ ఉంది. అయితే ఎప్పుడైనా ఎవరైనా విన్నారా అంటే వైసీపీ వాళ్ళు కూడా విని ఉండరు. అసలు పార్టీపై అధినాయకుడికి ఏ పార్టీ శ్రద్ధ ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ నెల 31న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశం నిర్వహించనున్నారు. పార్టీ సభ్యత్వం, కూటమి పాలన, ప్రజల్లో ప్రభుత్వంపై ఎలాంటి అభిప్రాయం ఉంది తదితర అంశాలపై చర్చించనున్నారు. చంద్రబాబు ఎప్పటికప్పుడు పార్టీ నాయకులతో సమావేశమవుతూ క్షేత్రస్థాయి అభిప్రాయాల్ని తెలుసుకుంటున్నారనేందుకు పొలిట్ బ్యూరో సమావేశాలు, టెలికాన్ఫరెన్స్లే నిదర్శనం. అదేంటో గానీ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా లేకపోయినా ఎప్పుడూ బిజీగానే ఉంటారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ కేంద్ర కమిటీ సభ్యులతో సమావేశమయ్యారనే మాట ఎప్పుడైనా విన్నామా? లేనే లేదు. పార్టీకి గుండెకాయ లాంటిదన్న జగన్ ఏనాడో గాలికి వదిలేశారన్న విమర్శ ఆ పార్టీ నాయకుల నుంచే వస్తుంది. బహుశా తాము వైసీపీ కేంద్ర కమిటీ సభ్యులమనే సంగతి చాలామంది ఆ పార్టీ నాయకులే మర్చిపోయి ఉంటారు. టీడీపీకి పొలిట్ బ్యూరో, అలాగే వైసీపీకి కేంద్ర కమిటీ, కాంగ్రెస్ పార్టీకి ఏఐసీసీ, బీజేపీకి కేంద్ర కమిటీ గుండెకాయ లాంటివి. వైఎస్ జగన్ ఏనాడూ కేంద్ర కమిటీ సభ్యులతో సమావేశమై వాళ్ళ సలహాలు తీసుకున్న దాఖలు లేవు. నిర్ణయాలన్నీ ఆయనే తీసుకుంటారు. కింది స్థాయిలో తన ఆదేశాల్ని పాటించాలని జగన్ కోరుకుంటారు. ఇంతకు మించి పార్టీ గురించి ఆయన పట్టించుకోరనే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పార్టీ సీనియర్ నాయకులతో సమావేశమై అభిప్రాయాలు తీసుకోవడం అంటే జగన్కు అసహనం. దానికెందుకు టైం వేస్ట్ అనే భావనలో ఉంటారు. ఓడిపోయిన తర్వాత కొద్దో గొప్ప నాయకులకు అపాయింట్మెంట్స్ ఇస్తున్నారు. కొందరు తటస్థులతో చర్చిస్తున్నారు. టీడీపీని నడిపే విధానాన్ని చూసైనా పార్టీని ఏ విధంగా డ్రైవ్ చేయాలో జగన్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మంచి అనేది ఎక్కడున్నా తీసుకోవడంలో తప్పేమీ లేదు. ఈగోలకు పోతే మునిగేది పార్టీనే అని జగన్ గ్రహిస్తే మంచిది.